పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మాకు అన్ని పనిపాటుల్లో నీ చిత్తానుసారంగా నీ తోడు, నీ సహాయము, నీ నడిపింపు, నీ కాపుదల ఇస్తున్నావు ప్రభా. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రభా తండ్రి నాయన, నీవు మమ్మల్ని ఎక్కడికి నడిపించినా నీ ఆత్మతో మాట్లాడుతున్నావు ప్రభా తండ్రి నాయన. యోసేపు యవనేచ్ఛల నుండి పారిపోయాడు ప్రభా తండ్రి నాయన. యేసయ్య యాకోబు కుమారులు ప్రభా తండ్రి అబ్రహాము, ఇస్సాకు ఇస్సాకు ప్రభా తండ్రి నాయన యాకోబును కనెను. యాకోబు ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా పన్నెండు మంది పిల్లల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య పదకొండో కుమారుడు యోసేపు ప్రభా తండ్రి నాయన. యేసయ్య మా పితరులని ప్రభా తండ్రి ఇసుక రేణువుల వలె దీవిస్తానన్నావు ప్రభా. యేసయ్య నాయన నువ్వు అన్ని రీతిగా ప్రభా తండ్రి నాయన నా మనసుకి ఎప్పుడు అనిపిస్తుంది ప్రభా తండ్రి యోసేపు ప్రభా యవనేచ్ఛల నుండి పారిపోయేటట్లు ప్రభా తండ్రి నాయన నీవు తోడుగా ఉన్నావు యేసయ్య. నీవు మాకు తోడుగా లేవు అని మేము అనలేదు ప్రభా. నువ్వు ఎన్నో పర్యాయాలు మాట్లాడినా నీ పరిశుద్ధాత్మను త్రోసివేసేసాము ప్రభా, నీ నుండి దూరంగా వెళ్ళిపోయాము ప్రభా. యేసయ్య తప్పు చేశాము, పాపము చేశాము ప్రభా తండ్రి. ఆశీర్వాదం లేకుండా అట్టడుగున ప్రభా తండ్రి మిగిలిపోయాము ప్రభా. యేసయ్య ఆయనను ప్రభా తండ్రి నీ కృపలో నీ దయలో ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. భూమండలం అంతా ప్రభా నీ పిల్లలే ప్రభా. యేసయ్య నువ్వు ఎంతో ప్రాణంగా ప్రభా నీ స్వహస్తాలతో మమ్మల్ని చేసుకున్నావు. మేము అవిధేయత ప్రభా తండ్రి చూపించి నీకు లోబడక నీ మీద తిరుగుబాటు చేసి ప్రభా మేము శాపాన్ని తెచ్చుకున్నాం. మా యవన బిడ్డల్లో భూమి మీద ఎవ్వరూ ప్రభా తండ్రి నాయన నీ దగ్గర నుంచి ప్రభా తండ్రి నాయన శాపము తెచ్చుకోకుండా నీ మాట వినడానికి నీకు లోబడి ఉండడానికి ప్రభా తండ్రి నాయన మా యవన బిడ్డలు యవనేచ్ఛల నుండి పారిపోవడానికి ప్రభా పరిశుద్ధత కలిగి ఉండడానికి నీ చేత ఆశీర్వదింపబడడానికి దీవింపబడడానికి సంఘముగా ప్రభా బద్దలైన సందులలో నిలబడి భూమి మీద మా యవన బిడ్డల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాము ప్రభా తండ్రి. రక్షణ లేని వారికి ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా రక్షణ విమోచన విడుదల దయచేయండి ప్రభా. రక్షింపబడిన వారు ప్రభా విశ్వాసం నుండి అధిక విశ్వాసం నుంచి ప్రభా పరిశుద్ధత నుంచి అతి పరిశుద్ధతలోనికి ప్రభా తండ్రి వాళ్ళు వెళ్ళేలాగన సహాయం యేసయ్య. భూమి మీద అందరినీ జ్ఞాపకం చేసుకుని మాలో పాప నైత్యం ఉన్నది ప్రభా తండ్రి నాయన, పడిపోయిన స్థితి ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన దాని నుంచి ప్రభా తండ్రి నాయన బాప్తీసము ద్వారా ప్రభా తండ్రి మా పాత స్థితిని ప్రభా తండ్రి మేము సమా సమాధి చేసి ప్రభా నవీనమైన నూతన స్థితిని ఎవరైనా క్రీస్తు యేసునందున్న ఎడల వాని నూతన సృష్టి పాత గతించిన సమస్తము కొత్త వాయనని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా భూమి మీద మనుషులందరూ.